Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అక్టోబర్ ఇరవై ఏడున బషీర్బాగ్ అమ్మవారి ఆలయం నుంచి బయలుదేరిన వేణుగోపాల్ గురుస్వామి పాదయాత్ర బృందం తెలంగాణ మరియు ఆంధ్ర రెండు రాష్ట్రాలు దాటి కర్ణాటక క్షేమంగా చేరుకున్నామని, ఆ అయ్యప్ప స్వామి దయ వల్ల మా పాదయాత్ర సాఫీగా కొనసాగుతుందని తెలియజేశారు.
శ్రీ వేణుగోపాల గురుస్వామి పాదయాత్ర బృందం గత నెల ఇరవై ఏడో తారీఖు అక్టోబర్ ఇరవై ఏడో తారీఖున బషీర్బాగ్ అమ్మవారి టెంపుల్ నుంచి బయలుదేరిన యాత్ర రెండు రాష్ట్రాలను దాటుకుంటూ, తెలంగాణ, ఆంధ్ర దాటుకుంటూ, ఈ రోజు మేము పదిహేడో రోజు కర్ణాటకలో బాగేపల్లి ద్వారా మేము ఇక్కడికి ఎంటర్ కాబోతున్నాం స్వామి. ఇప్పుడు వరకు స్వాములందరూ కూడా చాలా హ్యాపీగా స్వామి, చాలా ఉత్సాహంగా నడిచారు. వాతావరణం కూడా చాలా సహకరించింది స్వామి. ఇక ముందు కూడా మాకు ఈ నాలుగు రోజులు కర్ణాటకలో ఉంటాం. దాని తర్వాత మేము తమిళనాడుకి ఎంటర్ అవుతాం స్వామి. స్వాములందరూ ఇదే విధంగా వాతావరణం కూడా సహకరించింది మాకు చాలా చక్కగా. స్వామి శరణం అయ్యప్ప. ఆ గురుస్వామి ఆశీర్వాదం, ఆ అయ్యప్ప ఆశీర్వాదం అందరు స్వాములపై ఉండి చల్లగా నడవాలని కోరుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి అపరాధ రక్షకనే, నడిపించు భగవానే, గోపాల గురుస్వామి దైవమే, అపరాధ రక్షకనే, మంగళదాయకనే, పితా దైవమే, స్వామి దైవమే.